Hello everyone, welcome to our channel Axiom Online Academy. Telangana సామాజిక ఆర్థిక సర్వే, తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే 2025కి సంబంధించి ఈరోజు మరొక ముఖ్యమైన అంశాన్ని చూద్దాం. ఇది annual inflation rate, inflation rates of Telangana and all India for the year of 2023-24, 2023-24 సంవత్సరానికి సంబంధించినటువంటి తెలంగాణ మరియు భారతదేశం యొక్క ద్రవ్యోల్బణం రేట్లు. ఏంటి అసలు ద్రవ్యోల్బణం అంటే ఏంటి? ద్రవ్యోల్బణం అని అంటే నిరంతరం ఒక దేశంలో కానీ ఒక రాష్ట్రంలో కానీ నిరంతరం వస్తు సేవల యొక్క ధరలు పెరుగుతూ ఉండి ద్రవ్యం విలువ ఎక్కడైతే పడిపోతుందో అలాంటి పరిస్థితిని ద్రవ్యోల్బణం అంటాం. నిరంతరం వస్తు సేవల యొక్క ధరలు పెరుగుతూ ఉండి ద్రవ్యం విలువ పడిపోతూ ఉంటే అలాంటి స్థితిని ద్రవ్యోల్బణం అంటాం. అది ఒక రాష్ట్రానికి లెక్కిస్తే రాష్ట్ర ద్రవ్యోల్బణ రేట్ అవుతుంది. అట్లాంటి పరిస్థితిని ఒక దేశానికి లెక్కిస్తే అది దేశ ద్రవ్యోల్బణ రేట్ అవుతుంది. దీన్ని 2023-24లో తెలంగాణ రాష్ట్రం యొక్క ద్రవ్యోల్బణ రేటు ఎంత ఉంది అంటే ధరల పెరుగుదల రేటు అని సింపుల్గా చెప్పొచ్చు. ధరల పెరుగుదల రేటు ఎంత ఉంది? 6.36 ఉంది, 6.36. మరి ఆల్ ఇండియా, ఇండియా యొక్క ద్రవ్యోల్బణ రేట్ ఎంత ఉంది? 5.36 ఉంది. మరి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎట్లా అడుగుతాడు? ఈ రెండు సింగిల్గా బిట్ అడగొచ్చు, లేదా ఈ రెండింటిని కంపేర్ చేస్తూ అడగొచ్చు. 2023-24లో తెలంగాణ రాష్ట్ర ద్రవ్యోల్బణ రేట్ ఎంత ఉంది? 6.36 ఉంది. ఇండియా యొక్క ద్రవ్యోల్బణ రేట్ ఎంత ఉంది? 5.36 ఉంది. లేదా ఇండియాతో పోల్చినప్పుడు తెలంగాణ రాష్ట్రం యొక్క ద్రవ్యోల్బణ రేటు ఎక్కువ ఉందా తక్కువ ఉందా అంటే తెలంగాణ రాష్ట్ర ద్రవ్యోల్బణ రేటు ఎక్కువ ఉంది. ఇట్లా కంపేర్ చేస్తూ బిట్లు అడగవచ్చు. All the best my dear aspirants. Subscribe for more videos.